Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Y S Jaganmohan రెడ్డిని నమ్ముకొని కుప్పకూలిన వికెట్ kodali nani అయితే, kodali nani గారిని నమ్ముకొని కుప్పకూలిన వికెట్ ఎవరు అంటే వల్లభనేని వంశీ. ఈరోజు మనం మాట్లాడుకునేది వల్లభనేని వంశీ గురించి. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. వంశీ వల్ల నాని, నాని వల్ల జగన్మోహన్ రెడ్డి, ఈ ముగ్గురి ట్రయాంగిల్ లవ్ స్టోరీలో ఎవరి వల్ల ఎవరు ఎఫెక్ట్ అయ్యారు, ముఖ్యంగా ఈ ముగ్గురు వల్ల ఆంధ్ర ప్రజలు ఎంత ఎఫెక్ట్ అయ్యారు అనే దాని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. గన్నవరం నియోజకవర్గంలో ఈ వల్లభనేని వంశీ అనే వ్యక్తి చేతులెత్తేశారా? అసలు నియోజకవర్గంలో అస్సలు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళారు, ఏమైపోయారు అనేది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ కాదు. సొంత నియోజకవర్గంలో ఆయనతో పాటు కలిసి తిరిగిన కార్యకర్తలు కానీ నేతలు కానీ అందరూ అనుకుంటున్న మాట ఏమిటి? వల్లభనేని వంశీ అనే వ్యక్తి ఎక్కడికి వెళ్ళిపోయారు, ఎందుకు కనపడట్లేదు, ఏమైపోయారు అనేది ఇంపార్టెంట్ టాపిక్, చర్చనీయాంశం అయిపోయింది. ఎందుకు అయింది అంటే ఇప్పుడు వైసీపీ అధికారంలో లేదు, వైసీపీకి సంబంధించిన నాయకులు ఎవరూ కనపడట్లేదు. కానీ మొన్నటి వరకు వల్లభనేని వంశీ అంటే గన్నవరం, గన్నవరం అంటే వల్లభనేని వంశీ ఇలా ఉండేది. మరి ఇప్పుడు ఏమైపోయారు? ఓటమి తర్వాత వల్లభనేని వంశీ ఏమైపోయారు, ఎక్కడున్నారు, ఎక్కడ తలదాచుకున్నారు, అసలు ఏం జరుగుతోంది, ఎందుకు అంత కనిపించకుండా పోయేంత ఏం జరిగింది అనేది ఒకసారి చూద్దాం. దాని మీద ఒకసారి కొన్ని పాయింట్లు మనం చర్చించుకుందాం. అయితే గత ఆరు నెలలుగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక నెల రెండు నెలలు అయిన తర్వాత ఒక టాపిక్ వచ్చింది. ఏమని? వల్లభనేని వంశీ అనే వ్యక్తిని అరెస్టు చేయబోతున్నారు చేయబోతున్నారు చేయబోతున్నారని అలా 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 గడుపుకుంటూ ఒక ఆరు నెలలు ఏడు నెలలు అయిపోయింది. ఆయన అరెస్టు కాలే, ఏమీ కాలే. గన్నవరంలో పార్టీ కార్యాలయాన్ని నిప్పంటించారు, కార్యాలయానికి అన్న కేసు మీద ఆయన అరెస్ట్ కాబోతున్నారు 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 కానీ అవల. కానీ మనిషి మాత్రం కనబడట్లా. ఆయన అరెస్టు కాలే, మనిషి కూడా కనిపించట్లా. అసలు ఏమైపోయారు అనేది ఇప్పుడు సమస్య మనకు కాదు, పార్టీలో ఉన్న వాళ్ళందరూ మాట్లాడుకుంటున్న మాట. అంటే ఓ పక్క రాజకీయ సన్యాసం పర్మనెంట్గా తీసుకున్నారా అంటే అటువంటి సూచికలు ఏమి కనపడలా. ఆయన అయితే డైరెక్ట్గా ఎక్కడ చెప్పలా, కానీ రాజకీయ సన్యాసం తీసుకున్నట్టుగా మనిషి ఈ దరిదాపుల్లో ఎక్కడా కనిపించట్లేదు. అయితే ఈ వల్లభనేని వంశీ మీద కూడా ఈ వైసీపీ పార్టీ కూడా సీత కన్ను వేసిందా, లేకపోతే వైసీపీ పార్టీ మీద ఈ వల్లభనేని వంశీ అనే వ్యక్తి సీత కన్ను వేశాడా అన్నట్టుగా చర్చ జరుగుతోంది. అంటే ఏంటి, ఓ పక్క పార్టీ వాళ్ళు వల్లభనేని వంశీని పట్టించుకోవట్లేదని టాకు, ఇంకోవైపు వైసీపీలోనే ఆయనకు ఉండటం ఇష్టం లేక దూరంగా ఉంటున్నాడనేది ఇంకో టాకు. అసలు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ గన్నవరం నియోజకవర్గంలో ఎక్కడా కూడా ఈ వైసీపీ జెండా అనేది కనిపించట్లేదు. వల్లభనేని వంశీ కనపడకపోతే జెండా కనిపించదా, అసలు ఏం జరుగుతోంది అనేది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి కింది స్థాయి నేతల వరకు ఎవరికి ఏం అర్థం కావట్లేదంట. ఓ పక్క ఆయన అజ్ఞాతంలో ఉన్నారు, ఓ పక్క కేసులు, ఇంకో పక్క వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయా అంటే కొంతమంది అవుననే చెప్తున్నారు. మరి కేసుల నుంచి బయటకు రావాలంటే పార్టీ మారక తప్పదు కదా అని కొంతమంది. టీడీపీ వాళ్ళు ఎలాగో జాయిన్ చేసుకోరు, ఎందుకంటే టీడీపీలో నారా భువనేశ్వరి గారిని నోటికొచ్చినట్టు క్యారెక్టర్కి సంబంధించిన మాటలు మాట్లాడారు కాబట్టి నారా లోకేష్ గారు శపథం చేశారు. ఏమని? నా తల్లిని వేలెత్తి చూపినా ఎవరిని నేను వదలను, చట్టపరంగానే వెళ్తా అని ఆయన ఎప్పుడో శపథం చేయడం జరిగింది. సో టీడీపీలోకి వెళ్ళే ఛాన్సే లేదు, వాళ్ళైతే ఆ సరౌండింగ్ కూడా రానివ్వరు, ఖచ్చితంగా తెలుస్తుంది. ఒకప్పుడు ఈ వల్లభనేని వంశీ అనే వ్యక్తి టీడీపీ కార్యకర్త, సామాన్యుడిగా ఉండేవాడు. ఆ తర్వాత కొద్దిగా జనంలో గుర్తింపు తెచ్చుకున్న తర్వాత పరిటాల రవి అనుచరుడు అనేట్టుగానే జనంలో గుర్తింపు పొందారు. కార్యకర్త అని అనడం కన్నా పరిటాల రవి అనుచరుడు అన్నట్టుగా గుర్తింపు తెచ్చుకున్నారు. రెండు వేల తొమ్మిది నుంచే ఆయన టీడీపీలో జాయిన్ అవ్వడానికి కార్యకర్తగా ఉంటూనే ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉన్న టైంలో రెండు వేల తొమ్మిదిలో పార్లమెంట్ ఎంపీ స్థానానికి చంద్రబాబు నాయుడు గారు ఆయన్ని ఎంపిక చేశారు. అయితే రెండు వేల తొమ్మిదిలో అయితే ఆయన విజయం సాధించలా, ఎందుకంటే అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున లగడపాటి రాజగోపాల్ గారు నిలబడ్డారు, ఆయన మీద ఈయన ఓటమి పాలయ్యారు రెండు వేల తొమ్మిదిలో. అయితే కొన్ని అనివార్య పరిస్థితుల వల్ల రెండు వేల పద్నాలుగులో కేశినేని నాని గారికి ఎంపీ సీట్ ఇవ్వటం అనేది చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం. అయితే అప్పుడు ఏం చేశారంటే ఈ వంశీని గన్నవరం నియోజకవర్గానికి పంపించారు. బాబు నువ్వు అక్కడుండు, అక్కడ చూడు అని చెప్పి. అయితే చంద్రబాబు నాయుడు గారు ఏ నమ్మకంతో అయితే ఆయన్ని గన్నవరం నియోజకవర్గానికి పంపించారో తెలియదు కానీ అక్కడ వల్లభనేని వంశీ అయితే ఎమ్మెల్యేగా గెలిచారు. గెలవక ముందు ఒకలా ఉన్న వ్యక్తి గెలిచిన తర్వాత కొద్దిగా మార్పులు బయటపడుతూ వచ్చాయి. ఎలా? ఆ జగన్మోహన్ రెడ్డిని వెళ్ళి హక్ చేసుకోవటం, ఆ పోలీసులకి అగెనెస్ట్గా ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, వాళ్ళ విషయాల్లోకి వెళ్ళటం, వాళ్ళని బెదిరించడం, ఇట్లా రకరకాల కంప్లైంట్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తూ ఉన్నాయి. అయినా సరే ఆయన ఏ మాత్రం పట్టించుకోకుండా, ఏమి ఆలోచించకుండా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అవకాశం ఇచ్చారు, పోటీ చెయ్యి అని. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా ఈ వల్లభనేని వంశీ గన్నవరం నుండి గెలిచారు. ఈ గన్నవరానికి సంబంధించి వైసీపీ నుండి యార్లగడ్డ వెంకట్రావు గారు పోటీలో ఉన్నారు. వల్లభనేని వంశీ గెలిచారు, వెంకట్రావు గారు ఓడిపోయారు. అయితే గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన తర్వాత వంశీ గారు టీడీపీ నుంచి వైసీపీలో జాయిన్ అయ్యారు. మరి వైసీపీలో ఆల్రెడీ యార్లగడ్డ వెంకట్రావు ఉన్నారు. ఆయన ఏమనుకున్నారు, ఇక్కడ ఎలాగో వైసీపీలో తగిన సముచిత స్థానం దొరకట్లేదు గన్నవరం నియోజకవర్గానికి సంబంధించి, ఎట్లాగో ఇప్పుడు వల్లభనేని వంశీ వచ్చాడు కాబట్టి మనకి కూడా మనం కూడా సాధ్యం అవ్వదు, పార్టీ తరపున ఏమైనా మాట్లాడాలన్నా ప్రజలకు ఏమైనా చెయ్యాలన్నా ఒకే పార్టీలో ఉండి ఇద్దరం కొట్టుకోవడం కన్నా వేరే పార్టీలోకి వెళ్ళటం బెటర్ అన్న ఉద్దేశంతో ఆ యార్లగడ్డ వెంకట్రావు గారు టీడీపీలోకి జాయిన్ అయ్యారు. నారా లోకేష్ గారి సమక్షంలో టీడీపీలో జాయిన్ అయ్యారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఏం జరిగిందయ్యా అంటే యార్లగడ్డ వెంకట్రావు టీడీపీ తరపున గెలిచారు, వంశీ ఓడిపోయారు. అయితే ఏ kodali nani అండ చూసుకొని ఏ విధంగా అయితే రెచ్చిపోయారో వల్లభనేని వంశీ, kodali nani నోటుకొచ్చినట్టు మాట్లాడతారు, ఆయన మన వెనకాల ఉన్నాడు మన ముందున్నాడు అన్న ఉద్దేశంతో, ఆయన కన్నా రెండు ఆకులు ఎక్కువే తినాలన్న ఉద్దేశంతో నోటికి ఏ మాట వస్తే ఆ మాట అందరినీ తనా లేదు మనా లేదు అందరిలాగే కొడాలి నానిని చూసుకొని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మొదలుపెట్టారు. ఆ సందర్భంలోనే నారా భువనేశ్వరి గారి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. నారా లోకేష్ గారు ఒప్పుకోలే, తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు అంటూ హెచ్చరించారు. మరి ఓ పక్క జగన్మోహన్ రెడ్డి గారికే దిక్కులేదు, ఏమిటి కేసుల విషయం, ఆయన కేసులు ఆయన చూసుకోవడానికే ఇది లేదు. అయితే మరి ఇటువంటి సందర్భంలో kodali nani ఇష్యూ ఓ పక్క, ఇంకోటి ఏంటి, కొడాలి నానికి కూడా రాజకీయ సన్యాసం తీసుకోబోతున్నారా అంటే ఆ మనిషి కనిపించట్లా. ఇప్పుడు వాళ్ళిద్దరికే దిక్కు లేదంటే వల్లభనేని వంశీకి ఎవరు హెల్ప్ చేస్తారు? వల్లభనేని వంశీ ఏం చేయాలా ఇప్పుడు? ఎటెల్లాలో తెలియని పరిస్థితి, ముందు చూస్తే నుయ్యి, వెనక చూస్తే గొయ్యి, అట్లా ఉంది పరిస్థితి. వీళ్ళ సపోర్ట్ లేదు, వీళ్ళని చూసుకొని రెచ్చిపోయారు, వెనకాల చూస్తే కేసులు, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మరి అయితే ఈ వల్లభనేని వంశీ అనే వ్యక్తి బీజేపీలోకి వెళ్తారు అని ప్రచారం అయితే సాగుతోంది. అయితే ఈయన బీజేపీలోకి వెళ్తారా వెళ్ళరా అని తెలియాలంటే మనం కూడా వేచి చూడాల్సిందే. ఎందుకంటే వేరే ఆప్షన్ లేదు, వెళ్తే బీజేపీలోకి లేదా కేసులో ఇరుక్కొని జైల్లోకి, రెండే ఆప్షన్స్ అక్కడ. మరి కూటమికి సంబంధించి ఆల్రెడీ వైసీపీ వాళ్ళందరినీ జాయిన్ చేసుకుంటున్నారు, ఇటు బీజేపీ వాళ్ళు కానీ, అటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, ఇటు జనసేన వాళ్ళు కానీ. మరి వల్లభనేని వంశీని బీజేపీ వాళ్ళు జాయిన్ చేసుకుంటారా చేసుకోరా అన్న విషయం తెలియాలి అంటే మనం కూడా కొన్ని రోజులు వేచి చూడాల్సిందే.